కథలలో వింటాం కదా, రాజభవనాలు చోరీ జరిగి రాజు చాటింపేసి పట్టించిన వాళ్ళకి ఇన్ని వరహాలు మేము బహుమతికి ఇస్తామంటే వాళ్ళకి దొరకకుండా ఎక్కడికో మూటల్లో కట్టుకొచ్చుకొని, అది ఇదే మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు దాన్ని. సో రెండే రెండు జాతరలు బాగా ఫేమస్ అంటే బాగా ఫేమస్. ఒకటి కురుమూర్తి జాతర, ఒకటి సింగోటము. పండుగ వెళ్ళిన 2 డేస్ తర్వాత ఈ జాతర అయితే స్టార్ట్ అవుతుంది. సో రాత్రి 9 అవుతుంది, అప్పుడే చలి బాగా దంచేస్తుంది. సో
చెట్టు పుట్ట తిరగాలి, చెట్టు పుట్ట.
Nani vlogs. So ఈ రోజు మనం వచ్చేసి ఒక మంచి దేవాలయం అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రెండు జాతరలు అయితే బాగా ఫేమస్ మన మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకి, అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల వారికి. సో ఒకటి వచ్చేసి కురుమూర్తి జాతర, ఇంకొకటి వచ్చి సింగోటం జాతర. సో మనం వచ్చిన మీద అయితే ఇప్పుడు సింగోటం జాతర పండుగ వెళ్ళిన 2 రోజులకైతే ఈ జాతర అనేది స్టార్ట్ అవుతుంది. సో నాగర్కర్నూల్ జిల్లా కోడేరు మండలం సింగోటం గ్రామం. సో ఇక్కడ గుడి వాతావరణం కనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి మనకు లక్ష్మీ నరసింహ స్వామి ప్లస్ చెంచులక్ష్మి ఇద్దరు అమ్మవారు, చెంచులక్ష్మి అమ్మగారు ప్లస్ లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు కలిసి ఇక్కడ కొలువుదీవి ఉన్నారు. సో నరసింహస్వామికి చూసుకుంటే ఇద్దరు భార్యలు కదా, ఇద్దరు భార్యలు ఒక భార్యను అయితే ఇక్కడ ఉన్నారు, ఇంకొక భార్య లక్ష్మీదేవి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అమ్మగారు మరి ఎక్కడ ఉన్నారు? అసలు చెంచులక్ష్మి ప్లస్ స్వామి వారు ఇద్దరే ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి, అది మళ్ళీ పోతూ పోతూ మనం మాట్లాడుకుందాము. లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక దాని గురించి మనం మాట్లాడుతున్నాం. సో ప్రజెంట్ అయితే స్వామివారి టెంపుల్ ఇది. ఎండింగ్ వరకు చూడండి, మీకు సగం సగం చూస్తే ఏం అర్థం కాదు. స్టోరీ బాగుంటుంది, మస్తు ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. స్టార్టింగ్ అయితే గాయస్ ఇప్పుడైతే రథ బ్రహ్మోత్సవం జరుగుతుంది. సో పబ్లిక్ ని చూడండి, చాలా మంది అయితే వచ్చేసినారు ఇక్కడికి. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా, మనకు ఆ రథం అనేది తేరు గుంజుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నుంచి అక్కడ ఆ ఎండ్ వరకు, అక్కడ వరకు తీసుకెళ్తారు.
గోవిందా, అడుగడుగు దండాలవాడ గోవిందా, ఆపద మొక్కలవాడ గోవిందా,
గోవిందా.
గుండాలే
సో చూసిన వాళ్ళకి అందరూ గోవిందా అనుకోండి.
గోవిందా, గోవిందా.
సో చూస్తున్నారు కదా, ఇట్లా కర్రలు పెట్టేసి రథాన్ని ఆపుతారు. మళ్ళీ
వెళ్దాము చిన్నగా. గోవిందా గోవిందా గోవిందా, చిన్నగా చిన్నగా గోవిందా గోవిందా గోవిందా.
రోడ్డు దూరం
చిన్నగా
రూపాయలు
పైకి
వచ్చేసింది.
గుంటూరు రావద్దు, పోనీ. గుంటూరు రావద్దు, మీరు ఎవరు? బాబు, సరే, అది పక్కకు ఉంటారు కొంచెం.
సో రథం అనేది తేరు ఇలా గుంజుతారండి వీళ్ళు. సో చాలా పకడ్బందీగా చాలా కేర్ఫుల్ గా ఇలా ఆ బ్రేక్స్, ఆ కట్టెలు ఉన్నాయి కదా, అవి అలా వీల్స్ కింద పెట్టి బ్రేక్ వేస్తారన్నమాట. సో ఇట్లా దీన్ని కంట్రోల్ చేస్తూ ముందుకు మెల్లమెల్లగా నెట్టుతూ వెళ్తుంటారు.
నిదానంగా ఇక్కడ చెట్టు చుట్టూ తిరిగేది ఉంటది.
సో వీళ్ళందరూ చైన్స్ పట్టుకొని ఇక్కడ లాగుతుంటారు.
దయచేసి ఎవరు అడ్డం ఉండకుండా దూరం ఉండండి.
వీళ్ళంతా తేరు లాగేవాళ్ళు, చైన్ లాగేవాళ్ళు వీళ్ళంతా. ఓకేనా? సో రాత్రి 9 అవుతుంది, అప్పుడే చలి బాగా దంచేస్తుంది. సో మనమైతే ఇక కొంచెం చలిగా కాచుకుంటున్నాము. నైట్ టైం చూడడానికి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది అయితే పడుకున్నారు, కొంతమంది జాతరను ఎంజాయ్ చేస్తున్నారు. నైట్ టైం వ్యూ చాలా బాగుంది. అన్ని యాక్టివిటీస్ మనం బాగా ఎంజాయ్ చేస్తాము. నైట్ టైమే ఆల్మోస్ట్ నైట్ టైమే అందరు జాతర చేయడానికి వెళ్తుంటారు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి కావాల్సిన దర్శనం చేసుకొని వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి వీలైనంత వరకు నైట్ టైమే జాతర చేసుకుంటారు. చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, మస్తు ఎంజాయ్ చేస్తాము. ఒకసారి జాతరలో కూడా వెళ్ళేసి చూద్దాం మనం ఎట్లుంది అనేది. ఓకేనా? సో లొకేషన్ మాత్రం అద్దరిపోయింది. సో ఇది మొత్తం గుడి ఆవరణం ఇది. సో భక్తులందరూ రేపు మార్నింగ్ దర్శనం ఉంటుంది కాబట్టి అందరు ఇక్కడ పడుకుంటారు. సో ఇక్కడ నుంచి మెయిన్ టెంపుల్ వచ్చేసి మనకి ఇది రేపు మార్నింగ్ మనం చూసుకుందాం ఈ లొకేషన్ అనేది. సో ఫస్ట్ అయితే మనం జాతరలోకి వెళ్దాం. జాతరలోకి వెళ్ళేసి జాతరలో ఏమేమి దొరుకుతున్నాయి ఎట్లా అనేది మొత్తం మనం చూసుకుందాం. సో ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. సో ప్రతిదీ చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అందరికీ కావాల్సింది జాతరలో ప్రతి ఒక్కటి దొరికితే చూడండి గాజులు ఎంత డిజైన్గా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి. సో అందరికీ జాతరకు వచ్చారంటే ఖచ్చితంగా అమ్మాయిలు ఏదో ఒకటి పర్చేస్ చేసి తీసుకుని వెళ్తుంటారు. సో వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ కానీ, చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు కానివ్వండి, పెద్దవాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. జాతరలో ప్రతి ఒక్కటి ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ముందుకెళ్తే చాలా చాలా ఉన్నాయి యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అంటే చిన్నపిల్లలకు ఒక ఎగ్జిబిషన్ టైప్లా కానీ అన్ని ప్రతిదీ ఉన్నాయి. ఓకేనా?
సో మనం అయితే ట్రై చేయబోతున్నాం. ఫస్ట్ టైం నేను ఆడుతున్న ఈ గేమ్. సరే వచ్చింది మనకి, రాకపోతే ఇక ఏం చేయలేము. చేద్దాం. ఫస్ట్ మనం ఏం దానికి వేద్దాము, ఇక్కడ 50 రూపీస్ 20 రూపీస్ ఉంది. సో ఒకసారి 50 రూపీస్కి ట్రై చేద్దాం. అబ్బా సగం బాల్ పడ్డది. మొత్తం మన అంటే 50 రూపీస్ వచ్చేస్తుంది. ఒకసారి 20 ట్రై చేద్దాం. షిట్, ఇంకొక దానికి ట్రై చేద్దాం. అలాంటి ఇది కూడా పోయింది, సగమే పడ్డది పల్లె. ఆహా సో లక్కుల వాళ్ళకి పడుతుంది. సో మనకు లక్కీగా ఏం పడలేదు. సో మనకు ఒక్క రూపాయి కూడా ఏం రాలేదు.
భద్రం చేయబట్టి ఎవరు వాళ్ళకి.
సారీ ఫ్రెండ్, సో ఇదే మనకి స్వామివారి గర్భగుడి మెయిన్ ఇది వచ్చేసి, ఓకేనా. సో మీరు కూడా మంచిగా ఉంది ప్లేస్ అయితే, జబర్దస్త్ ఉంది. పబ్లిక్ ఉన్నారు కాబట్టి కొంచెం సహకరించట్లే కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా దేవుని దగ్గర కూడా. సో ఇక్కడ పోతున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు అందరూ చెంచోలీలు. సో ఇప్పుడు నరసింహస్వామి రెండో భార్య అయిన చెంచులక్ష్మి ఉంది కదా, సో స్వామివారిని వాళ్ళ బావగా భావించి సో నిలువు దోపిడీ చేయడానికి వెళ్తారు. కింద నుంచి కొట్టుకుంటూ వస్తారు అట్లనే. సూపర్. ఇది రత్నలక్ష్మి అమ్మవారి గుడి వ్యూ ఇది.
ఇంకా ఎన్ని లడ్లు తీసుకుంటావు? ఏం తిరగని లడ్లు 10 రూపాయలకు లడ్డు అన్నా కాదు. తీసుకో లడ్డు.
అనేది కడుతుంటారు ఇక్కడ చెట్లకి. వాళ్ళ కోరికలు కొట్టుకొని తొట్ల అంటారు, ముడుపు అంటారు, ఇక వాళ్ళ వాళ్ళ కోరికలతో కట్టేసుకుంటారు ఇట్లా ఈ చెట్టు దగ్గర. సో ఇది మొత్తం వచ్చేసి గుడి ఆవరణం ఇది. కాయిన్స్ అంటే మన మనసులో అనుకున్న కోరిక నెరవేరడం కోసం అతికిస్తున్నారా? ఆ కాయిన్ అతికితే నెరవేరుతుందనా? సో చూసిర్రు కదా, ఇలా కాయిన్ మనసులో అనుకొని అతికిస్తే అది నెరవేరుతుందని వీళ్ళ నమ్మకం ఇది. ఏమో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, చూస్తారు. మన దగ్గర ఒక కాయిన్ ఉంది, మనం కూడా ఒకసారి అతికిచ్చి చూద్దాం, సరేనా? ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటుంది కదా. సో అతికితే మంచిది, అతకపోతే పర్లేదు, ఇక లైట్ తీసుకోవాలి. సో ఎక్కువగా అయితే కష్టపడను, ఓకే, నా ప్రయత్నం నేను చేసి వదిలేస్తాను. ఈ సక్సెస్ అతికింది. చలో, ఇక్కడ ఒక కోట కనిపిస్తుంది కదా, ఈ కోట చాలా పురాతనమైనది. నేను ఒక 2 years back నేను ఈ కోటకు వచ్చిన, అంటే ఇక్కడ ఈ సింగోటం జాతరకి నేను వచ్చిన, అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగనే ఉంది. చాలా పురాతనమైన కోట ఇది, మీకు కనిపిస్తుంది కదా. అక్కడ లోపల అందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు చెక్కించు అంటే రాస్తుంటారు వాళ్ళతోటి. సో నేను కూడా 2 years కిందట రాసిన నా పేరు, అది ఇప్పుడు ఉందో లేదో కూడా తెలియదు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం అది ఉందా లేదా అనేది. చాలా మంది చాలా వాళ్ళకి నచ్చిన పేర్లు రాస్తుంటారు ఇక గోడల మీద. సో మొత్తం సున్నప్రాయి అంటారు కదా, దాంతో కట్టబడింది. చాలా పురాతనమైనది ఇది. నేను అక్కడ ఎక్కడో లోపల రాసిన, చూడండి లోపల వ్యూ ఇది.
సో ఇప్పుడు పడవడిపోయింది, మొత్తం మొత్తం పడవడిపోయింది. ఇప్పుడు నేను రాసింది ఇగో అంతా ఎట్లా పడితే అట్లా రాళ్ళతోటి ఎవరి పేర్లు కానీ అంతా చెక్కి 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 ఇట్లా పేర్లతోటి మొత్తం గోడలు మొత్తం పోయినాయి. సో ఇది బాగుంది, ప్రశాంతంగా మంచిగా ఉంది. ఈ కాలం నాటిది కాదు ఇది కట్టడము, పురాతనమైంది ఇది కూడా. ఇంకొకటి చూపిస్తా, ఒక ఇంట్రెస్ట్ అయిన స్టోరీ ఉంది, అది మీకు చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూస్తూ మనం మాట్లాడుకుందాము దాని గురించి. అది కూడా చాలా బాగుంటుంది అద్భుతంగా. ఇది ఒక చిన్నపాటిది, ఇది ఒకటి. ఇదంతా గద్వాల సంస్థానం లాగా ఉంది లేదంతా చూస్తుంటే మొత్తం చూడండి అసలు ఎట్లా రాసి, అరే ఎవర్రా మీరంతా అన్నట్టుంది. పిచ్చి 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 ఎందుకు ఇట్లా రాసిరు ఏందో అసలు సాగస వాటర్ తెలియలే. ఇంకొకటి ఉంది ఇంట్రెస్టింగ్ ఉంటుంది, దాని దగ్గరికి పోదాం మనం, సరేనా? మాట్లాడుకుంటూ వెళ్దాము. సో మనకి పూర్వకాలంలో రాజభవనాలల్లో చోరీలు జరుగుతుండే ఎక్కువ. దొంగలు ఏం చేస్తుంటే రాజభవనాల నుంచి చోరీ చేసేసి ఆ చోరీ చేసుకొచ్చిన సొమ్ము అనేది ఉంది కదా, ఆ సొమ్ము అంటే చోరీ చేసిన తర్వాత వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర దాక్కోవడానికి ఒక మంచి ప్లేస్ కావాలి. అలాగే వాళ్ళు తెచ్చుకున్న దొంగతనం చేసిన అది పంచుకోవడానికి సరిసమానంగా ఒక ప్లేస్ అనేది వాళ్ళకి కావాలి. అలాంటి ప్లేస్ అనేది ఇక్కడ ఒకటి నిర్మించుకుని ఉంది. అది సీక్రెట్ అన్నమాట, ఇప్పటికీ కూడా సీక్రెట్గానే ఉంది. సో అలాంటిది ఒకటి మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, అది దాని దగ్గరికి వెళ్దాం మనం. వెళ్తున్నా వాళ్ళు అట్లా అక్కడ దొంగలించిన సొమ్ముని ఇక్కడ తెచ్చుకొని పంచుకొని ఆ రాత్రికి అక్కడనే స్టే చేసి నెక్స్ట్ డే అన్నట్టు మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు అట్లా. సో ఎవరికి కనిపించకుండా, రాజులకు కానీ రాజభటులకు కానీ ఎవరికి దొరకకుండా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇది చాలా బాగుంది. ఇది నేను ఇది మీకు చూపించాలని చాలాసేపటి నుండి ఎక్స్పెక్ట్, అంటే ఎప్పుడెప్పుడు దాని దగ్గరికి వెళ్దామా అన్నట్టు ఉండే. చాలా బాగుంటుంది, చూద్దాం లోపలికి వెళ్ళి ఎట్లుంది లోపల అనేది. ఇక్కడికి వచ్చేసి ఇంకా దొంగతనం చేసిన సొమ్ముని పంచుకొని ఆ రాత్రికి మనము కథలలో వింటాం కదా, రాజభవనాలు చోరీ జరిగి రాజు చాటింపేసి పట్టించిన వాళ్ళకి ఇన్ని వరహాలు మేము బహుమతి చేస్తామంటే వాళ్ళకి దొరకకుండా ఎక్కడికో మూటల్లో కట్టుకొచ్చుకొని, అది ఇదే మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు దాన్ని. సో కథలలో విన్నారు, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నారు. సో మేము లోపలికి చూపిస్తాం మీకు, ఓకేనా?
చూద్దాం. ఇది లోపల వ్యూ. ఇది ఇగో ఇట్లా కింద ఒక బేస్మెంట్ లాగా ఉండి ఇట్లా రౌండ్గా ఉంటుంది. ఇది రౌండ్గా ఉండి ఇక వచ్చిన వాళ్ళందరూ ఇక వాళ్ళు తెచ్చుకున్నదంతా ఇక కూర్చొని పంచుకొని చాలా బాగుంది కదా రౌండ్గా. చూడండి అసలు మన చరిత్ర, అసలు చరిత్రను తవ్వితే చాలా వెళ్తే ఇలాంటి అద్భుతమైనవి. బాగుంది కదా. సో వ్యూ కూడా చూడండి ఇక్కడ నుంచి. ఇది మొత్తం టెంపుల్ అక్కడ ఉంది, అక్కడ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్ అక్కడ ఉంది. ఆ టెంపుల్ నుంచి మళ్ళీ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంది. ఇది మొత్తం వచ్చేసి మనకి ఇది మొత్తం ఇక్కడ నుంచి చాలా పొడుగు ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడికి. సో బోటింగ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ మన దురదృష్టము బోట్స్ నడవట్లేదు. లేకపోతే దాంట్లో మనము అలా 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 తిరుగుతూ మాట్లాడుకుంటుండే సరదాగా. ఓకేనా? సో ఇది వ్యూ పాయింట్, కింద వ్యూ ఇది. మీకు ఒక డౌట్ వచ్చిండొచ్చు, ఏంది మరి నరసింహస్వామి అక్కడున్నాడు, చెంచులక్ష్మి అమ్మవారు అక్కడున్నారు, మరి లక్ష్మీదేవి అమ్మవారు ఎందుకు ఇక్కడ ఉన్నారు, వసంత లక్ష్మి అమ్మవారికి ఎందుకు ఇక్కడ ఉన్నారు అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. సో ఆ డౌట్కి కారణము నేను చెప్తా. సో నరసింహస్వామి ఏం చేస్తాడంటే, ఆయన ఇట్లనే ఏదో వేట సంచారంలో ఏదో అడవిలో తిరుగుతున్న సమయంలో మన అప్పుడే ఈ చెంచు వాళ్ళు ఏం చేస్తుంటారు, పందులను వేటాడి తింటుంటారు కదా. సో ఆమె చెంచులక్ష్మి ఏం చేసింది, వేట కోసమే అడవిలోకి వస్తుంది. అడవిలోకి వచ్చి పందులని ఇట్లా వేటాడే సమయంలో మన నరసింహస్వామికి ఆమె కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఏం చేస్తాడు నరసింహస్వామి, చెంచులక్ష్మి మీద మనసు బారేసుకుంటాడు. సో మనసు బారేసుకున్న తర్వాత ఏమైతే అట్లనే రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. ఆ చెంచులక్ష్మి అమ్మవారు కూడా రెగ్యులర్గా ఆడు జంగల్కి వెళ్ళేసి వాళ్ళు అదే జీవనాధారం కాబట్టి అట్లా వెళ్తూ ఉంటే అలా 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 ఏమైపోయిందంటే ఒక రోజుకి ఫైనల్గా చెంచులక్ష్మి అమ్మవారిని సెకండ్ భార్యగా పెళ్లి చేసుకుంటాడు. సో ఫస్ట్ భార్య అయిన వసంత లక్ష్మి అమ్మవారు ఏం చేస్తారంటే, ఈ విషయం తెలిసినాక, ఈ విషయం అంటే చెంచులక్ష్మిని వివాహం చేసుకున్న తర్వాత వసంత లక్ష్మి అమ్మవారికి కోపం వచ్చి, నేను నీ దగ్గర ఉండలేను, నేను మొదటి భార్యను ఉండగానే సెకండ్ భార్య నువ్వు ఎట్లా చేసుకుంటావు అనే కోపంతో అక్కడ నుంచి వచ్చేసి, అంటే నేను కోపంతో వెళ్ళిపోయింది, అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లో అనేది అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షం అయిపోయారు. అక్కడ నేను మీ దగ్గర ఉండలేను అనేసి అక్కడ ఉంటే అల్లుకు వచ్చేసి ఇక్కడ కూర్చేసుకున్నారు. అది అసలైన కథ. అందుకే వసంత లక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉంటుంది, నరసింహస్వామి గారి టెంపుల్ ప్లస్ చెంచులక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇద్దరు కలిసి అక్కడనే ఉంటారు. మెయిన్ టెంపుల్ అదే. సో అమ్మవారు ఇక్కడ ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ దర్శనానికి వస్తుంటారు దర్శనం అయిపోయిన తర్వాత. సో స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, మంచిగా ఉంది. అప్పట్లో వరకు ఒక పాట ఉంటుండే, నేను ఒకసారి విన్నా, చిన్నప్పుడు ఒకసారి విన్నా, చెట్టు లెక్కగలవా పునర్హరి గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా, పునరహరి చిగురు కోయగలవా.
అంటే ఏ ఉద్దేశంతో ఆమె ఏమంటారు అంటే, నన్ను ఇష్టపడుతున్నావు కదా, నన్ను ఇష్టపడుతున్నావు అంటే నువ్వు చెట్టు లెక్కాల గుట్ట లెక్కాల అన్నీ చేయాలి, వేట చేయాలి, ఇవన్నీ నువ్వు చేయగలుగుతావా? నువ్వు నా ఎమ్మడి పడుతున్నావు, నన్ను ఇష్టపడుతున్నావు కాబట్టి మేము చెంచోళ్ళము, ఇవన్నీ చేయాలంటే నరసింహస్వామి ఉడక పాటలు ఏమన్నా, చెట్టు లెక్కగలనే ఓ చెంచు లక్ష్మి గుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలనే ఆ చెంచు లక్ష్మి చిగురు కోయగలనే అని ఇట్లా పాట రూపంలో సమాధానం ఇస్తాడు. అప్పట్లో ఓల్డ్ మూవీస్ ఉంటాయి, ఓల్డ్ కొంచెం జానపద మూవీస్ ఉంటాయి, అందులో ఈ సాంగ్ ఉంటుంది. సో దానికి మీనింగ్ ఇప్పుడు దొరికింది నాకు ఇట్లా ఈ స్టోరీలో అట్లా అట్లా సమాధానం చేసుకొని అట్లా వివాహం చేసుకొని చెంచులక్ష్మి అమ్మవారిని సెకండ్ భార్యగా తెచ్చుకుంటాడు. సో మార్నింగ్ మీరు చూసారు కదా, అక్కడ నుంచి వాళ్ళు అంతా చెంచు వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ నుంచి స్వామివారి టెంపుల్కి వాళ్ళకి కట్టడి వెళ్తుంది. ఎందుకు కట్టడి వెళ్తుంది అంటే, ఇప్పుడు చెంచులక్ష్మి అమ్మవారిని చేసుకున్నందుకు వాళ్ళు ఏమైపోతాడు, మా ఇంటి నుంచి అంటే మా ఇంటి నుంచి మా కులం నుంచి ఒక అమ్మాయిని మీకు వివాహం ఇచ్చిన కాబట్టి వాళ్ళ బావ రూపం. ఇప్పుడు నరసింహస్వామి వాళ్ళకి బావ అయిపోతాడు. బావ అయిపోతాడు అంటే నిలువు దోపిడి అని ఉంటుంది అంట దీంట్లో. సాయంత్రం ఈ రోజు సాయంత్రం అనేది నిలువు దోపిడి, స్వామివారికి నుంచి సగం అమౌంట్ నిలువు దోపిడి కింద వాళ్ళకి వెళ్ళిపోతుంది అంట. అంతే కదా, బావ సొమ్ము బొమ్మారులకు అన్నట్టు మన కులాలలో మతాల్లో పోసుకుంటే ఇది కూడా అంతే. అన్నీ అట్లా ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తెలుసుకుంటుంటే స్టోరీ అనేది బాగుంటుంది. సో బావగా భావిస్తారు, ఇక బావగారిగా భావిస్తారు నరసింహస్వామిని. సో వాళ్ళందరూ స్వామికి కావాల్సినది గండదీపం అది మార్నింగ్ తీసుకొస్తారు, రాత్రికి ఎంత కావాలో అంత స్వాహా చేస్తారు. బాగుంది కదా స్టోరీ, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఇది లొకేషను, చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంది కదా. సో అక్కడ కోట, ఆ కోట పక్కనే వసంత లక్ష్మీ అమ్మవారి దేవాలయము. సో సింగోటం జాతర ఫుల్ వ్యూ ఫుల్ స్టోరీ ఇది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. కొంచెం రిస్క్ అయినా సరే సరే ఇక్కడ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా వదిలేయండి. సో ప్రతి ఒక్కరికి చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ అబ్బా, ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంకెవరైనా లైక్ కొట్టని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి. ఈ వీడియో ఇంతటితో అయిపోతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బాయ్ బాయ్.